నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో egg kadai masala రెసిపీని చూపిస్తాను. ఎగ్స్ తోటి మీరు ఎన్నో రకాల కర్రీస్ చేసి ఉంటారు, కానీ ఈ కర్రీకి ఈ గ్రేవీ తోటి మంచి రుచి వస్తుంది. దీంట్లో వేసే మసాలా తోటి ఈ Egg curry ఇంకా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ కర్రీలో వేసే మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక 10 నుంచి 12 మిరియాలు, దాల్చిన చెక్క ముక్కలు 2, 3 ఇలాచీలు, 3 ఎండుమిర్చీలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలి. ఒక్క 2 నిమిషాలకి ఇవి మంచి సువాసన వచ్చి వేగిపోతాయి. అప్పుడు ఈ మసాలాలన్నింటినీ మిక్సర్ జార్లోకి వేసుకొని ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పెద్దగా కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలు, పెద్దగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో దోరగా వేపుకోండి. ఇవి పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఇలా సగం వేగితే సరిపోతుంది. ఇవి కర్రీలో వేసిన తర్వాత పూర్తిగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కల్ని తీసి పక్కనుంచండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని, నేను ముందుగానే ఒక 4 కోడిగుడ్లు ఉడికించి వాటికి ఘాట్లు పెట్టి పెట్టుకున్నానండి. ఆ కోడిగుడ్లన్నీ ఇందుట్లో వేసుకొని వేపుకుంటున్నాను. మీకు కావాల్సిన కోడిగుడ్లు ఆయిల్లో వేసుకొని వాటిని దోరగా వేపుకోండి. ఈ కోడిగుడ్లు వేగడానికి ఒక 3-4 నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, కోడిగుడ్లు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కనుంచండి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం ఇంకొక పెద్ద ప్యాన్ పెట్టుకొని ఈ ఆయిల్ అంతా కూడా ఆ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఈ ఆయిల్లోకి నేను ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు రంగు మారేదాకా వేపుకోండి. ఒక 2-3 నిమిషాల్లో ఉల్లిపాయ ముక్కలు చక్కగా రంగు మారుతాయి. ఇలా రంగు మారిపోగానే ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లిని వేపుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 3 మీడియం సైజు ఉన్న టమాటాలని ఇలా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని టమాటాలోని పచ్చివాసన పోయేదాకా ఒక్క 2 నిమిషాలు దీన్ని వేపుకోవాలి. టమాటా గుజ్జు మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారంలోని పచ్చివాసన పోయేదాకా ఒక 3 నిమిషాలు మగ్గనివ్వాలి.
చూడండి, నేను మీకు ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కారంలోని పచ్చివాసన పోయి ఆయిల్ అంతా కూడా కొంచెం పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి దీన్ని కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ అలాగే ఉల్లిపాయ ముక్కను ఇందులో వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఈ కర్రీలో గ్రేవీ కోసం ఒక కప్పు కమ్మటి పెరుగుని ఇలా చిలికి వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగులోని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి పెరుగులోని పచ్చివాసన పోయి గ్రేవీ కూడా చాలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా ఇందులో వేసేసుకొని ఈ మసాలా అంతా గ్రేవీకి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు నీళ్లను పోసుకోవాలి. నేను మిక్సర్ జార్లోకి కొన్ని నీళ్లు వేసి అవే నీళ్ళని ఇందులో పోస్తున్నానండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకొని ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు ఏమైనా తగ్గింది అనిపిస్తే మీ రుచికి సరిపడా ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు మగ్గించుకుందాము. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మూత తీయగానే ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి. మనం వేసిన మసాలాతోటి గ్రేవీ కూడా చూడండి చిక్కగా లేదు, మరీ పలచగా కూడా లేదు. ఇలా ఉందంటే మనకి రోటీ చపాతీల్లోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. అంతే, మన egg kadai masala రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీలోకి మంచి సువాసన కోసం కొంచెం కసూరి మేతిని ఇలా నలిపి వేసుకొని పైనుంచి తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సువాసన పోకుండా మూత పెట్టేసి పక్కకు దించేసుకోండి. ఈ egg kadai masala రోటీ, చపాతీ, నాన్, పుల్కా, జొన్న రొట్టెలోకి అలాగే ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. బగారన్నంతో అయితే ఇంకా అదిరిపోతుంది. రెస్టారెంట్లలో చేసే egg kadai masala రెసిపీని ఈజీగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ టేస్టీ కర్రీ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ కర్రీలోకి లైట్గా బగారా రైస్ చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.